హలో అండి, నేను మీ Vaishnavi. Welcome to Vaishu the Angel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. అందరు ఎలా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతం అమ్మవారి పూజ? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటాం కదండి. అదే రోజు మేము కూడా వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజున కుదరని వాళ్ళు మిగతా శుక్రవారంలో పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ రోజుతో మనకి శ్రావణ శుక్రవారం అయితే ముగిస్తుందండి. నేను ఇక్కడ పూజకు సంబంధించిన వస్తువులన్నీ సిద్ధం చేసుకొని ప్రసాదాలన్నీ నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత అమ్మవారిని అలంకరణ చేసుకొని ఫోన్లో కథ పెట్టుకొని అయ్యవారు చెప్తున్న కొద్దీ ఇంకా నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత అందరికీ అయితే పసుపు బొట్టు ఇచ్చేసి వాయినం అయితే ఇచ్చేసాను. చాలా బాగా అనిపించిందండి.
అదేవిధంగా విడి పువ్వులు, అగరబత్తీలు ఇవన్నీ కూడా రెడీ చేసుకోండి. గణపతి పూజకి ఒక ప్లేట్లో బియ్యం పోసుకోండి. అదే విధంగా గణపతిని తమలపాకు పైన పెట్టండి. అలా ఏర్పాటు చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా చూపించు ఒకసారి. ఇక్కడ ఒక ఫోటో పెట్టుకోండి అమ్మవారిది. మీరు అలంకరణ మీ శక్తి రూపేణ ఎలా అయినా సరే చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా నేనైతే ఇలా రెడీ చేశాను చూడండి. కలశం ఇలా ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి మంగళకరమైనటువంటి వస్తువులు కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ చిల్లర కాయిన్స్ ఏర్పాటు చేసుకోండి. దీపము ఇలా సెట్ చేసుకోండి. ఇలా రెండు దీపాలు. ఇప్పుడు అందరు కూడా ముందుగా నైవేద్యం కూడా ఏర్పాటు చేసుకోవాలి. నైవేద్యం ఏంటి అని అంటే పులిహోర. మీ శక్తిని బట్టి ఏదైనా సరే అమ్మవారికి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పూజను స్టార్ట్ చేద్దాం. ముందుగా నుదుటికి బొట్టు పెట్టుకోండి అందరు కూడా. ఒకసారి బొట్టు పెట్టుకో. తర్వాత దీపానికి ఒక చిన్న బొట్టు పెట్టి దీపం వెలిగించండి మీరు. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపానికి నమస్కారం చేసుకున్నాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. దీపానికి నమస్కారం చేసుకోండమ్మా. ఒక్కసారి దీపానికి అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. ఓం దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి. గ్రామ దేవత, మీ ఇంటి దేవత అందరికీ కూడా ఒక్కసారి మనసులో తలుచుకోండి. మనసులో తలుచుకున్న తర్వాత ప్రధానంగా విఘ్నేశ్వర మహాస్వాముల వారిని కూడా తలుచుకోవాలి. అదే విధంగా చేతిలో ఉన్నటువంటి అక్షంతలు గణపతి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. తదుపరి ఆచమనం చేసుకోవాలి. ఆచమనం చేసుకోండి అమ్మా. ఓం ఆన్య ప్రాణానాయమ్య. ముందుగా నీళ్లు కిందికి వదిలేసేయాలి. తర్వాత 3 సార్లు త్రాగాలి. ఆచమనం ఎప్పుడైనా సరే ఎడమ చేత్తోని కిందికి వదిలేసేయండి మొదటిసారి. తర్వాత 3 సార్లు త్రాగాలి. 3 సార్లు త్రాగండి. ఓం నమ శంభవే చ మయో భవే చ స్వాహ. నమ శంకరాయ చ మయస్కరాయ చ స్వాహ. నమః శివాయ చ శివధరాయ చ స్వాహ. అప ఉపస్పృశ్య హస్తం ప్రక్షాళ్య తర్వాత చేయండి. తర్వాత ముక్కు పట్టుకొని ప్రాణాయామము చేయాలి. అంటే వాసన పీల్చి తర్వాత వదిలేసేయాలి. ఓం భూ ఓం శివ సిద్ధ్యర్థం చెప్తున్నారా?
పురుషార్థ సిద్ధ్యర్థం
మహా గణపతి దేవత పూజా సహిత వరమహాలక్ష్మి
మహా గణపతి దేవత పూజా సహిత వరమహాలక్ష్మి దేవి దేవత సహిత మహాలక్ష్మి మమ ఉద్యోగేన వ్యాపారేణ వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ
దేవత సహిత మహాలక్ష్మి మమ ఉద్యోగేన వ్యాపారేణ వ్యవహారేణ అధిక లాభ సిద్ధ్యర్థం మమ సిద్ధ్యర్థం మమ స్వగృహే దినదిన అఖండ లక్ష్మి అభివృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష పీడ పరిహారార్థం ఓం సంభవిత కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన వ్రత పూజాంచ అహం కరిష్యే ఇది సంకల్ప్య.
సిద్ధ్యర్థం మమ స్వగృహే దినదిన అఖండ లక్ష్మి అభివృద్ధ్యర్థం ఆదిత్యాది నవగ్రహ దోష పీడ పరిహారార్థం.
చేతిలో ఉన్నటువంటి అక్షంతలు కిందికి వదిలేసేయండి, నీళ్లతోని కిందికి వదిలేసేయాలి. మీరు కూడా అమ్మ చేతిలో ఉన్నటువంటి అక్షంతలు కుడి చేతిలో వేసుకొని నీళ్లతోని వదిలేసేయండి. తర్వాత ఇప్పుడు కలశ పూజ ఉంటుంది, ఓకేనా? అందరూ కూడా కలశంలో ఒక విడి పువ్వు వేసుకోండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఆచమనానికి వాడినటువంటి కలశస్య ముఖే రుద్రః కంఠే విష్ణు సమాశ్రితః. మీ దగ్గర రోజ్ వాటర్ ఉన్నట్లయితే రోజ్ వాటర్ వేసుకోవచ్చు, వేయండి. ఓం గంగాజలం, అది గంగాజలం ఉన్నట్లయితే మీరు వేసుకోవచ్చు, దాంట్లో కలుపుకోవచ్చు. ఓం ఇప్పుడు దాంట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక విడి పువ్వు, 2 అగరబత్తులు వెలిగించండి కలశానికి. అందరు చేయి పెట్టాలి, అరచేయి పెట్టేసేయాలి ఇలాగా. ఇప్పుడు చెప్పండి, గంగేచ యమునేచ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
గంగేచ యమునేచ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
వదిలేసేయండి. ఓం ఇప్పుడు ఆ పువ్వు తీసుకొని ప్రోక్షణ చేయండి. మీరు స్థల శుద్ధ్యర్థం, ద్రవ్య శుద్ధ్యర్థం, ఆత్మ శుద్ధ్యర్థం, అంటే మనము కూర్చున్నటువంటి స్థలం శుద్ధి కావాలి కాబట్టి స్థల శుద్ధ్యర్థం, స్థలం కింద స్థల శుద్ధ్యర్థమి. ఓం భూర్భువస్సువః మహాగణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. సశక్తి సాంగ సా భవ స్థాపయామి స్థాపితో భవ సన్నిహితో భవ అవకుంఠితో భవ వరదో భవ ఇతి షణ్ముద్రాః ప్రదర్శ్య మహాగణాధిపతయే.
నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. ఒకసారి అక్షంతలు వేయండి గణపతి పైన. గణపతి దగ్గర అక్షంతలు అందరూ కూడా వేసుకోండమ్మా. తర్వాత మనము స్నానం చేపిస్తాం కాబట్టి ఇప్పుడు ఒక్కసారి కలశం ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకోండి, పువ్వుతోని ప్రోక్షణ చేయండి గణపతి పైన.
ఇక్కడ పెరుగు, పాలు ఏమో ఉంటాయమ్మా. చక్కెర కట్ట. అత్తమ్మ ఇప్పుడు పంచామృతాలు చేస్తారా? పంచామృతాలు కలిపియవా? ఇక్కడ మూలకి పాలు, పెరుగు ఉంటాయి.
కుంకుమం కాంచనం దివ్యం కామిన్యా కామసంభవః కుంకుమేనార్చితే దివ్యం అతక్షాంతిం ప్రయచ్చ మే.
కొంచెం దగ్గర దగ్గర.
అందరు కూడా గణపతి దగ్గర పసుపు, కుంకుమ, అక్షంతలు వేసిన తర్వాత విడి పువ్వులు వేయండి. విడి పువ్వులు చించకండి అమ్మా, కాడి మాత్రం తీసేయండి. దానికి ఉన్నటువంటి సేవంతికాపకుల చంపక పాటలాబ్జైవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. దివ్య ధూపమాగ్రాపయామి. ఇప్పుడు అందరూ కూడా గణపతికి ఒక కొబ్బరికాయ కొట్టాలమ్మా. కొబ్బరికాయ కొట్టండి. నారికేళ మహానైవేద్యం. తర్వాత అందరూ కూడా కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్వామివారి గణపతి దగ్గర పెట్టాలి. గణపతి దగ్గర పెట్టండి. ఒక అరటి పండు కూడా పెట్టేసేయండి. మీ దగ్గర ఉన్నట్లయితే అరటి పండు ఉంటుంది కదా, దానిపైన శర్కర వేసి స్వామివారికి చూపించండి. గణపతి భోజన ప్రియుడు కాబట్టి ఎవరికైనా తక్కువ చేయండి, కానీ గణపతికి తక్కువ చేయొద్దు. ఓం భూర్భువస్సువః సత్యం పరమేణ పరిషించామి.
వంట కొట్టినాము.
అమృతమస్తు అమృతోపస్తరణమసి. అవసరార్థం శ్రీ నారీకేలకండ శర్కర కదలి ఫల నైవేద్యాః. ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నైవేద్యం నివేదయామి. నీళ్లు ప్రోక్షణ చేయండి. నైవేద్యం నివేదయామి. తాంబూలం పెట్టండి. 2 తమలపాకులు, 2 వక్కలు, 2 అరటి పండ్లు, అదే విధంగా దాంట్లో ఒక కాయిన్, రూపాయి బిల్ల అలా పెట్టేసి తాంబూలం పెట్టేసేయండి గణపతికి.
చిల్లర అయితే పువ్వు పెట్టేసేసండి.
ఓం ఫూగే ఫలైష్ట కర్పూరైర్నాగవల్లీదలైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. జడిత ముకుట శోభా శోభారణగురు పూరి చరణి కాగరియా జై దేవ జై దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్వామి నత్రే మాన కామాన పురతే జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర పణివర వందాన సరళ తుండ వక్ర తుండ త్రినయన సహస్రమాచా వట్పాహే సదనా సంకష్టే పాహవే నిర్వాణే రక్షావే సురవర వందానా జయారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. జై బోలో విఘ్నేశ్వర భగవాను కి
జై.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. అందరు కూడా హారతి తీసుకున్న తర్వాత అక్షంతలు పట్టుకోండి. ఓం చెప్పండి. వక్రతుండ
అక్క చేయి పట్టుకును.
నీళ్లతోని కడిగిన తర్వాత పంచామృతాలతో కడగాలి. పంచామృతం వేయండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలుపుకొని అలా వేసి భవావాజస్య సంఘతే క్షీరేణ స్నాపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. మళ్ళీ పంచామృతాలతో కడిగి మళ్ళీ నీళ్లతోని కడగాలి. పరమానంద గోదా బట్ట తీసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా సరే దేవుడి ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం లక్ష్మ్యై నమః.
వదిలేసేయ్.
ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధ సంభవాయై నమః. ఓం అనుగ్రహ పదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణ మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయం సమర్పయామి. ముఖాంబుజే ఆచమనీయం సమర్పయామి. మహానైవేద్యం నివేదయామి. ఇప్పుడు తోర గ్రంథి పూజ ఉంటుందమ్మా. తోరణాలు రెడీ పెట్టుకోండి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీరు. ఓం హిరణ్య పాత్రం పారమేష్ట్యం రాజ్యం.
అయిపోయినట్టు.
అలా పెట్టేసేయండి అమ్మా. ఎందుకు అని అంటే అమ్మవారు అనుకుంటుంది, మీరు ఇస్తినమ్మ వాయనం అని చెప్పేసేయాలి. అమ్మవారే మీరే అనేసుకోవాలి, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి మీరే అనేసుకోవాలి. అప్పుడు అమ్మవారే స్వీకరిస్తుంది. ఇప్పుడు చివరికి ఏంటి అని అంటే, మనము ఏదైనా సరే తప్పు చేసి ఉంటే తెలుసో తెలియకనో, ఇప్పుడు చెప్తాను, నేను చెప్పేటటువంటి మంత్రం చెప్పాలి. చివరికి మీరు నీళ్లతోనే అక్షంతలు కిందికి వదిలేసేయాలి. చెప్పండి అమ్మా ఒక్కసారి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వరి, యత్పూజితం, మయా దేవి, పరిపూర్ణం, తదస్తుతే.
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వరి, యత్పూజితం, మయా దేవి, పరిపూర్ణం, తదస్తుతే.
అనయా ధ్యానావాహనాది షోడశోపచార పూర్వక భగవాన్ సర్వాత్మకః భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ గంగా పార్వతి భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి సహిత వరమహాలక్ష్మీదేవి దేవత సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలం శ్రీ వరమహాలక్ష్మి పాదారవిందార్పణమస్తు.
ఫలము సమయాన సంధ్యా దీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారము వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిన అన్నీ ఇచ్చింది, అడిగిన అన్నీ ఇచ్చింది. సాయంకాలపు సమయాన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. అందరూ వేగముగా రారండి, పూలు పండ్లు తేరండి, దేవికి అర్పణ చేయండి, ఆ దేవి రూపము చూడండి, ఆ దేవి రూపము చూడండి. సాయంకాలపు సమయాన సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి.
ఈ పెన్ ఒక్కళ్ళు నాకు ఇచ్చింది.
కింద పడిపోతుందని పట్టుకున్నా చేతిలో. అమ్మ ఎటు.
ఆమె పట్టుకుంది.
ఇంకా వద్దు, అట్లా కాదు, ఇక్కడికి రా, ఇక్కడికి రా అంటే.
బొట్టు పెట్టినాక పెడతాం కదా అని బొట్టు పెడుతున్నారు. ఏమో మళ్ళీ నాకు గుర్తు.
ఇద్దరు పక్క.
మంచిగా ముద్దు పెట్టు. అరే, ఆ చూడమ్మా, ఏమని అవి.
తీసుకుంటారు తీయు. నీకు పెట్టాలి.
పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళకైతే పసుపు బొట్టు అయితే ఇస్తున్నాను. ముందుగా ఇంకా కుంకుమ పసుపు పెట్టేసేసి గంధం పెట్టేసేసిన తర్వాత ఇంకా పాదాలకైతే పసుపు రాసేస్తున్నాను. ఇక్కడ అందరికీ అక్క వాళ్ళ ముగ్గురు అక్కలకి, అత్తమ్మకి, ఇద్దరు పిల్లలకి ఇంకా అయితే ఫస్ట్ పసుపు బొట్టు అయితే ఇక్కడ ఇచ్చేస్తున్నానండి. చాలా బాగా అనిపించింది. సో చిన్న పిల్లలు కూడా మనకి అమ్మవారితో సమానం కదా. సో ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మా అక్క వాళ్ళ పిల్లలకు కూడా పసుపు బొట్టు అయితే ఇస్తాను. సో ఇంకా అమ్మవారి స్వరూపంగా భావిస్తాను నేనైతే.
ఇసినమ్మ వాయనం. మా ఇంటికి వాళ్ళు వచ్చిర్రు.
మహాలక్ష్మి వచ్చింది.
అమ్మా, ఇసినమ్మ వాయనం, ఇసినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నాము. పుచ్చుకుంటున్నాము.
మా ఇంటికి వాళ్ళు వచ్చిర్రు.
మహాలక్ష్మి.
ధనలక్ష్మి వచ్చింది. ఇసినమ్మ వాయనం.
భరిస్తేనే అన్ని.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మి వచ్చింది.
లక్ష్మి వచ్చిందా? సంతాన లక్ష్మి రావాలి. ఓకే. ఇసినమ్మ వాయనం. ఎవరు వచ్చారు మా ఇంటికి?
లక్ష్మీదేవి వచ్చింది.
లక్ష్మీదేవి వచ్చింది. చెప్పు, ఇసినమ్మ వాయనం. చెప్పు, గట్టి చెప్పు. పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
తీసుకున్నాను చెప్పు.
తొందరగా పట్టు, పాస్ చేయండి, పాస్ చేయండి. మంచిగా ఉంది. ఏదో సరే, మీ అక్కని దొరికిరప్పున్నాడు, అక్కని దొరికిరప్పు. పరమదా.
ఆమె నువ్వు పిలిచినా వస్తాను.
తను.
ఇంకా అందరికీ పసుపు బొట్టు ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు అయితే పెట్టిస్తున్నానండి. నేను పెట్టించిన కొద్దీ మా తన్వి అందరికీ తీసుకెళ్ళి ఇస్తుంది. నాకు ఇక్కడ తన్వి హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇంకా ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారు. ఇంకా ఈవినింగ్ వరకు పసుపు బొట్టు కూడా వచ్చారు. కొందరిని వీడియోస్లో తీశాను, కొందరు ఇంకా వీలు లేకుండా తీయలేను. సో ఈవినింగ్ 9 వరకు అయితే వచ్చారు, నైట్ వరకు అయితే వచ్చారు. ఇక్కడ వీళ్ళు మా రిలేషన్స్ వదిన వాళ్ళు అవుతారు. సో వీళ్ళు కూడా ఈవినింగ్ టైంలో వచ్చారు. వీళ్ళకి కూడా పసుపు బొట్టు అయితే ఇచ్చేసాను. సో పిల్లలతోటి క్యూట్గా చూడండి, ఇంకా అమ్మవారే వచ్చారనుకుంటాను, సంతాన లక్ష్మి లాగా. సో అక్కడ ఇద్దరు పిల్లలను తీసుకొని మరీ వచ్చారు అమ్మవార్లు. ఈరోజు ఎవరు వచ్చినా అమ్మవారి స్వరూపంగా అయితే భావించి ఇంకా పసుపు కాళ్ళకు పసుపు పెట్టి పసుపు బొట్టు అయితే ఇస్తాం కదా, ఇక్కడ కాళ్ళు ముట్టనివ్వలేరు. ఇంకా వాళ్ళు వద్దన్నా కానీ నేనే పెట్టేశాను, పెట్టి పసుపు బొట్టు అయితే ఇచ్చాను.
ఇసినమ్మ వాయనం.
ఎవరు వచ్చారు మా ఇంటికి?
మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి వచ్చింది.
ఇచ్చినమ్మ వాయనం. ఎవరు వచ్చారు మా ఇంటికి?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. సంతాన లక్ష్మి వచ్చిందని చెప్పొచ్చు. సంతాన లక్ష్మి కూర్చున్నావు.
నువ్వు చెప్పు,
సంతాన లక్ష్మి. నువ్వు కూర్చున్నావు, ఇట్లనే కూర్చుంటావు. సంతాన లక్ష్మి, సంతాన లక్ష్మి అమ్మవారిని కూర్చొని పెట్టుకుంటే ఇట్లనే ఒడిలా ఒడిలా కూర్చుంటది.
నవ్వుతుందామే, ఎంత మంచి నవ్వుతుంది.
చెల్లి.
మళ్ళీ రావాలి.
చెల్లి, తమ్ముడు వస్తారు.
వస్తారు కదా, రావాలి. అది చూడే, వస్తారా?
వస్తుంది, వస్తుంది కంపల్సరీ.
రావాలి.
అదే ఫస్ట్ అక్క ఎవరిని చూసి నార్మల్గా.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక ఫాస్టింగ్ అయితే ఉన్నాను కదా. సో ఇక్కడ అందరికీ అయితే పసుబొట్టు ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫాస్టింగ్ అయితే వదిలేసాను. ఫస్ట్ తీర్థం తీసుకొని ఇక్కడ అయితే కొద్ది కొద్దిగా అయితే టేస్ట్ చూస్తున్నాను. అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన నైవేద్యం మేమే తినాలి అంటే సో అందులోని కొద్ది కొద్ది తీసుకొని ఇంకా నేనైతే టేస్ట్ చూసాను. తర్వాత మా ఆయన కూడా తినేస్తాడు. ఇక్కడ మా ఆయన ఆశీర్వాదం కూడా తీసుకున్నాను, బట్ వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఇంకా ఈ తినేసిన తర్వాత మళ్ళీ ఇంకా నైట్ వరకు పసుబొట్టుకైతే ఒకరొకరు వస్తూ ఉన్నారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొద్ది కొద్దిగా అయితే ఇంకా తినేసి ఫాస్టింగ్ అయితే వదిలేసేసాను. నాకైతే చాలా బాగా అనిపించింది అమ్మవారి పూజ. ఇక్కడ మా కాలనీలో ఉండే అనిత ఆంటీ వాళ్ళ పాప సింధు అక్క యూఎస్లో ఉంటారు. వాళ్ళు కూడా పసుబొట్టుకు వచ్చారు. తిను రిషిక, ఇంకా రిషిక కూడా పసుబొట్టు అయితే ఇచ్చేసాను. ఈరోజు చాలా బాగా అనిపించింది. ఇంకా అందరికైతే ఇంకా వాయనం అయితే ఇచ్చేసేసి ఇంకా పూజనైతే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నాను. ఈ సంవత్సరం నా శక్తి కొలది అమ్మవారికి ఈ విధంగా అలంకరించుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఏదైనా తప్పు చేస్తే, పూజలు తప్పు చేస్తే అమ్మవారిని క్షమించమని చెప్పేసి అయితే ఇంకా వేడుకున్నాను. తెలుసో తెలియక ఏదైనా తప్పు చేస్తే క్షమించమని. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.